మా రాజమండ్రిలో అట్ల తద్ది పూజలు అయితే ఇంట్లో అందరం చేసుకుని సాయంత్రం అయితే ఈ విధంగా అట్ల తద్ది వేడుకలు, చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ చాలా చాలా ఒక నాలుగు గంటలు చాలా హ్యాపీగా గడిపేసాము, ఆనందంగా చెప్ గడిపాము. ప్లస్ ఏంటంటే ఇక్కడ మా మాస్టర్ గారు చెప్తుంది ఏంటి అంటే పాత కథలు ఎలా అసలు అట్ల తద్ది ఎందుకు చేసుకుంటారు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారండి. ఆయన చెప్తుంటే నిజంగాను మనకి ఎలా అనిపిస్తుందంటే మనం గుర్తు పెట్టేసుకుందాం, ఇది మనం ఇంకోళ్ళకి చెప్తాం మళ్ళీ అని అనుకుంటాను. అస్సలు అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి మొత్తం మర్చిపోతామండి. అది నిజంగా అందుకే వాళ్ళు మాస్టర్లు అయ్యారు అనిపిస్తూ ఉంటుంది. దేవుడి విషయంలో అయితే మాత్రం ఆ పాతవి పురాణాల్లో ఉన్న కథలైనా సరే అసలు అట్ల తద్ది ఎందుకు చేసుకుంటారో ఆడవాళ్ళు, కన్నె పిల్లలు ఎందుకు చేసుకుంటారు అన్న దాని మీద అయితే చెప్పారండి కథ చాలా బాగుంది. ఇదండి మాకు మేము పూజ చేసుకోవడం ఒక ఇది ఇంటి దగ్గర. ఇక్కడికి మొత్తం అందరూ కూడా ఎవరికి తోచిన ప్రసాదాలు వాళ్ళు అలా తెచ్చుకుని దేవుడికైతే నైవేద్యం పెట్టుకున్నామండి. ఒక హౌసీ కూడా ఆడుకున్నామండి. ఈ హౌసీలో నా డబ్బులు అయితే పోయాయండి. ఎంతైనా ఇంకంతే, డబ్బులు అయితే పోయాయి. ఆట అయితే మాత్రం చాలా చాలా జరిగింది. ఫుల్ హౌసీలు ఒక రెండు మూడో పెట్టారు. అంటే వచ్చిన అమౌంట్ ఫుల్ హౌసీలు పెట్టారు. First line, second line, third line అన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ ఈ పాపం మిగతా రాని వాళ్ళందరికీ కూడా మళ్ళీ వచ్చిన వాళ్ళ ఫోన్ నెంబర్లు కౌంటింగ్ నెంబర్లు అయితే చెప్పారు వాళ్ళు. ఆ ఫోన్ నెంబర్లో చెప్పిన నెంబర్లు మళ్ళీ అందులో ఎవరిదైతే స్పెషల్ నెంబర్ ఒకళ్ళు తీసి మళ్ళీ వాళ్ళకి గిఫ్ట్ అనౌన్స్ చేశారు. ఈ విధంగా అయితే చాలా బాగా జరిగిందండి. మొత్తం మేమైతే వెళ్ళి టిఫిన్లు కూడా అక్కడే తినేసి ఇంటికైతే రిటర్న్ బయలుదేరాము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మా గ్రూప్లోనూ మేమంతా ఒకసారి వాడపల్లి వెళ్ళినప్పుడు, పారాయణానికి వెళ్ళినప్పుడు మాకు ఒక గ్రూప్కి ఒక డ్రెస్ అయితే యూనిఫారం లేదు కదా, స్కూల్ పిల్లల్లాగే అనిపించింది నాకు. వాళ్ళు అలా పాపం వాళ్ళే మొత్తం అందరికీ కూడా ఈ విధంగా స్పాన్సర్ చేసి ఇచ్చారండి. మా మా టీచర్ గారు అయితే అలా ఇచ్చారనమాట ఈ గ్రూప్లో. ఇంక ఈసారి మొత్తం అందరూ కలిపి ఒక్కసారి నేను ఎక్కడుంటానో కూడా తెలియదు ఆ డ్రెస్లోను, అంటే అందరూ ఒకటే రకం యూనిఫామ్ అయితే వేసుకుని ఒకసారి మీకు ఫుల్ వీడియో కూడా తప్పకుండా పెడతాను. ఇంకొక వీడియో ఇంకో చోట త్వరలోని అయితే. ఈ లోపలే పూజారి గారు వచ్చి ఈ పూజ అవన్నీ చేసేసారు. వీళ్ళంతా పాత రోజులన్నీ గుర్తు తెచ్చేసుకుంటున్నారు, కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారండి ఒకళ్ళకొకళ్ళు. అట్ల తద్ది పాటలు, ఆనందాలు. అయితే మనం కొంత వయసు వచ్చిన తర్వాత వీళ్ళు వెళ్ళడమా అవసరమా ఈ వయసు వచ్చిన తర్వాత అని అనుకుంటారు. ఏ వయసుకి ఏ వయసుకి చిన్న వయసుకి అసలు నాటి చెప్పు గుర్తు తెచ్చుకోవడంలో తప్పే లేదండి. పాత రోజులు గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి అంటూ ఉంటారు. ఈ విధంగా పాత రోజులు గుర్తు తెచ్చుకోవాలి. కింద నుంచి వచ్చినప్పుడు కూడా మనం ఏ స్టేజ్లో ఉన్నా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉండాలండి. ఇది ఒక ఆనందంగా గడుపుకున్న ఎంజాయ్మెంట్ అనమాట ఈవేళ.